సూర్యాపేట జిల్లా మఠంపల్లి మండల కేంద్రంలో శ్రీకాంతాచారి తెలంగాణ తల్లి విగ్రహాలను ఆవిష్కరించారు మంత్రి జగదీశ్వర్ రెడ్డి. అనంతరం జరిగిన బహిరంగ సభలో మంత్రి మాట్లాడుతూ అరవై సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో చేయని పనులను ముఖ్యమంత్రి మూడు సంవత్సరాల కాలంలోనే చేశారన్నారు. ప్రభుత్వం యొక్క పథకాలను ప్రజలు సద్వినియోగం చేసుకుంటున్నారని, ఏ ప్రభుత్వం చేయని సంక్షేమ పథకాలు తమ ప్రభుత్వం చేస్తుందని అన్నారు. రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంటు ఇచ్చిన ఘనత తమదేనని అన్నారు. ప్రభుత్వ పనితీరుని, అభివృద్ధిని చూసి ఇతర పార్టీలకు చెందిన వారు టీఆర్ఎస్ పార్టీలో చేరుతున్నారని చెప్పారు. ఈ సందర్భంగా రఘునాథపాలెం గ్రామం నుంచి వంద మంది కార్యకర్తలు మంత్రి సమక్షంలో టీఆర్ఎస్ పార్టీలో చేరారు.
కేసులు పెట్టి భయపెట్టలే. మా పార్టీ రాకపోతే ఇబ్బందులు పెడతామో, మా పార్టీకి వస్తే మీకు పైసలు ఇస్తామో, పనులు ఇస్తామో మేము ఆశ పెట్టాలి. పెడితే నేను ఎన్నడూ మూడేళ్ళ కింద పోతులు మాత్రమే అయిపోయారు. నేను ఒకటే మాట చెప్పిన, అభివృద్ధి అనేది అన్ని నియోజకవర్గాల్లో సమానంగా చేయాలి, అన్ని గ్రామాలలో సమానంగా చేయాలి. ముఖ్యమంత్రి గారు ఒకటే మాట చెప్పింది మాకు, నా సొంత ఊరు చింతమడకైనా, నేను ఇవాళ గెలిచిన గజ్వేలైనా, అది గద్వాలైనా, హుజూర్నగర్ అయినా, జగిత్యాలైనా, అన్ని నియోజకవర్గాలు మనవే, పదివేల గ్రామాలు మనవే. తెలంగాణ తెచ్చింది తెలంగాణ మొత్తంలో వెలుగు తీసుకురావడానికి. అన్నిటికీ మించి ఈ రాష్ట్రంలో ఎనభై ఐదు శాతానికి పైగా ఉన్న బడుగు బలహీన వర్గాలు, గిరిజన మైనారిటీ వర్గాల ప్రజలు ఉన్నారు. ఆ ప్రజల ముఖాల్లో చిరునవ్వు చూసినాడే నేను తెలంగాణ తెచ్చినందుకు గర్వపడతా, సంతోషపడతా అని చెప్పిండు. అప్పటి వరకు నిద్రపోకుండా పనిచేయాలి అని చెప్పి చెప్పారు. ఇవాళ అదే పద్ధతుల్లో పని జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు ఏ నిధులు ఇచ్చినా ఈ జిల్లాలో కూడా నా సూర్యాపేటతో పాటు హుజూర్ నగర్కైనా, నాగార్జున సాగర్కైనా, కోదాడకైనా, నల్లగొండకైనా సమానంగా నిధులు ఇచ్చిన. అంతేకాదు, నేను ఇంకొక మాట ఛాలెంజ్ చేసి అడుగుతున్న ఉత్తమ్ కుమార్ రెడ్డిని, జానారెడ్డి గారిని, ఈ మూడేళ్ల కాలంలో మీరు గత పదిహేను సంవత్సరాలుగా తెచ్చిన డబ్బుల కంటే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఎక్కువ డబ్బులు ఇచ్చిన మాట నిజమా కాదా చెప్పమని నేను అడుగుతాను. నా సూర్యాపేట నియోజకవర్గం కంటే నాగార్జున సాగర్, హుజూర్ నగర్ నియోజకవర్గాలకు రోడ్లకు నిధులు డబ్బులు ఎక్కించిన విషయం వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతాను.
టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సంతోషం కానీ, వాళ్ళ విశ్వాసం కానీ, అదేవిధంగా పార్టీలో జరుగుతున్న చేరికలు కానీ చూసినప్పుడు టీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ కలలు కలలు అవుతాయనే విషయం, ఉత్తమ్ కుమార్ రెడ్డి, జానారెడ్డిలు గారి కలలు పగటి కలలు అవుతాయనే విషయం స్పష్టంగా కనబడుతుంది. హుజూర్ నగర్ నియోజకవర్గంలో స్వయంగా పిసిసి అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి పార్టీ, కాంగ్రెస్ పార్టీకి చెందిన అనేక మంది, వందలాది మంది, వేలాది మంది కార్యకర్తలు, గ్రామ స్థాయి, మండల స్థాయి నాయకులందరూ కూడా ఆ పార్టీకి రాజీనామా చేసి టీఆర్ఎస్ లో చేరుతున్నారు. ఈరోజు మఠంపల్లి మండలంలో మైనారిటీ నాయకులు పిఎస్సిఎస్ వైస్ చైర్మన్ గారు వారి ఆధ్వర్యంలో వందలాది మంది, వేలాది మంది కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీకి, అదేవిధంగా కొంతమంది కార్యకర్తలు బీజేపీ పార్టీకి కూడా రాజీనామాలు చేసి ఈరోజు టీఆర్ఎస్ లో చేరడం జరిగింది. ఇవాళ హుజూర్నగర్ నియోజకవర్గంలో ఏ టీఆర్ఎస్ కార్యకర్తను అడిగినా ఈసారి ఇక్కడ గులాబీ జెండా ఎగరడం ఖాయం, ఉత్తమ్ కుమార్ రెడ్డి మళ్ళీ ఇంటికి పోవడం, ఢిల్లీకి పోవడం ఖాయమని మాట మాట్లాడుతున్నారు తప్ప వేరే ఆలోచన కూడా ఎవరు మాట్లాడడం లేదు.